ఒకటిన సెప్టెంబర్ ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా జరగబోతోంది. సిపిఎస్ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందని, ఇందుకు నిరసనగా సెప్టెంబర్ ఒకటిన Andhra Pradesh Contributory Pension Scheme Employees Association ఆధ్వర్యంలో పెన్షన్ మార్చ్ నిర్వహించాలని తీర్మానించారు. విజయవాడలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఐక్య అంటే కర్షక ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. సెప్టెంబర్ ఒకటిన విజయవాడలో బ్లాక్ హార్ట్స్లో పెన్షన్ మార్చ్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శి ఏపీసీపీ ఎస్ఈఏ రాష్ట్ర అధ్యక్షుడు బాజీ పఠాన్ ప్రకటించారన్నమాట. పరాను ఆగస్టు ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు రాష్ట్రంలో ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలో పర్యటించి పెన్షన్ మార్చ్ కోసం సంఘీభావం కోరుతామని కూడా తెలిపారు. ఈ విధంగా సెప్టెంబర్ ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా మహా ఉద్యమం అయితే జరగబోతుంది ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.